తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ, పార్టీ మారుతారన్న ప్రచారంపై BRS ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చారు. పార్టీ మారుతున్నట్లు వస్తున్న వార్తలను ఖండించారు ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి. తాము ఎవరితోనూ చర్చలు జరపడం లేదని, ప్రోటోకాల్ ఎస్కార్ట్ ఇవ్వడం లేదని సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఫిర్యాదు చేశామని, దాంతోపాటు ఉమ్మడి మెదక్ జిల్లా సమస్యలపై చర్చిద్దామని ఆమె తెలిపారు. BRS అధినేత కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేస్తామని, తమకు పార్టీ మారే ఉద్దేశమే లేదని, కొందరు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు సునీతా లక్ష్మారెడ్డి. మా నియోజకవర్గ సమస్యలపై చర్చించేందుకే సీఎం రేవంత్ రెడ్డిని కలిశామన్నారు. BRS ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కాంగ్రెస్లో చేరుతామన్న ప్రచారాన్ని ఖండించారు. గతంలో మెదక్ లోక్సభ నియోజకవర్గ సమస్యలపై ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులను కలిశామన్నారు. అదేవిధంగా దుబ్బాక సమస్యలపై సీఎం మంత్రులను కూడా కలిశామన్నారు. ఇందులో తప్పేముందని ప్రశ్నించారు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వివరణ ఇచ్చారు.
మేము రేవంత్ రెడ్డి గారిని నిన్న కలుసుకోవడం ఒకటేసారి కాదు, ఇంకా 100 సార్లు కలుస్తాం. తప్పేంటిది? మొన్న రేవంత్ రెడ్డి గారు మోదీ గారిని, సెంట్రల్ మినిస్టర్ అందరూ కలిసిండు రాష్ట్ర అభివృద్ధి కోసం. మా నియోజకవర్గ అభివృద్ధి కోసం 100 సార్లు కాదు 1000 సార్లు కలుస్తాం. తప్పేంటిది? తప్పకుండా కలుస్తాం. వారు ఇచ్చిన వాగ్దానాలను ప్రజలకు ఇచ్చే రీతిలో మేము ఫైట్ చేస్తాం. కేసీఆర్ గారు మేము హ్యాట్రిక్ ఎమ్మెల్యే కావడానికి 3 సార్లు నాకు బీఫామ్ ఇచ్చి మా మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. మాకు వాళ్ళ మాకున్నది, మాకు వాళ్ళ మీద ఉన్నది కేసీఆర్ మీద. కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ మేము బతికినంత కాలం టీఆర్ఎస్ పార్టీని విడేది లేదు. ప్రజలు మమ్మల్ని ఎన్నుకోబడ్డ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, మినీ ఇండియాగా మారి ఉన్న పటాన్చెరు నియోజకవర్గ ప్రజల కోసం ఎక్కడికైనా పోతాం, ఏమైనా చేస్తాం.